Hi friends, welcome back to my channel Chathurya Telugu Vlogs. Sankranti పండగ కీడులో వచ్చింది. ఒక కొడుకు ఉన్నవాళ్ళు, ఇద్దరు కొడుకులు, ముగ్గురు కొడుకులు ఉన్న వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని గాజులు వేసుకోవాలి అని బాగా ప్రచారం జరుగుతుంది. ఈ ప్రచారం వల్ల కొంతమంది బాగానే సంతోషంగానే వేసుకున్నప్పటికీ కొంతమంది మాత్రం ఎన్ని వేసుకోవాలి, ఎప్పుడు వేసుకోవాలి, ఎప్పటి వరకు వేసుకోవాలి, ఆ గాజులు ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటారు. ఇప్పుడు ఆ విషయాల గురించి అయితే ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఈ సంక్రాంతి పండగ కీడుతో వచ్చిందని చాలామంది అయితే అంటూ ఉన్నారు. ఆ కీడుతో పాటు ఒక కొడుకు ఉన్న వాళ్ళు, ఇద్దరు కొడుకులు, ముగ్గురు కొడుకులు ఉన్న వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని గాజులు వేయించుకోవాలని ప్రచారం జరుగుతుంది కదండి. ఆ ప్రచారం అనేది వట్టి అపోహలేనండి అని పండితులు తెలుపుతున్నారు. ఇటువంటి పరిహారాలను నమ్మవద్దని కూడా పండితులు అయితే తెలిపారు. కొంతమంది అయితే ఏం చేయాలి, ఎలా చేయాలని భయపడుతున్నారు. ఒకవేళ నిజంగా మీరు చేసుకోవాలి అనుకుంటే సంతోషంగా గాజులు అయితే వేసుకోండి, తప్పకుండా చేసుకోవాలి, లేదంటే ఏదో జరుగుతుంది అని భయపడకుండా సంతోషంగా సరదాగా చేసుకోండి. ఎందుకంటే గాజులు సౌభాగ్యానికి చిహ్నంగా భావిస్తాము. నిజంగా ఈ రూపంగా మీకు గాజులు ధరిస్తే అది మంచి అవుతుందే కానీ చెడుకైతే కాదు. అలాగే ఈ గాజుల పరిహారాన్ని ఒక్క కొడుకు ఉన్న వాళ్ళు చేసుకోవాలనేమీ లేదు, ప్రతి ఒక్కరు కూడా గాజులు అయితే వేసుకోవచ్చు. మీకు మీ పుట్టింటి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని గాజులు వేసుకోవాలంటే వేసుకోండి. అదేవిధంగా మీ స్నేహితుల దగ్గర, మీ బంధువుల దగ్గర, అలాగే మీ చుట్టుపక్కల వాళ్ళ దగ్గర డబ్బులు అడిగి వాళ్ళ ముందు నవ్వుల పాలు అవ్వడం కన్నా కూడా మన ఇంట్లో డబ్బులు మనం సంపాదించుకున్న డబ్బులతోటి ఈ విధంగా మనకి కావలసినట్టు కలర్స్ గాజులు అయితే వేసుకోండి. లేకపోతే షాప్ దగ్గరికి వెళ్ళేసి ఒక డజన్లో మాకు ఐదు కలర్స్ కావాలన్నట్టుగా చెప్పేసుకొని మనకి ఒక డజన్లో వచ్చేటట్టుగా ఐదు కలర్లు మనం డబ్బు మన డబ్బులు పెట్టి, మన సొంత డబ్బులు పెట్టి మనం ఈ విధంగా కొనుక్కొని కావాలనుకుంటే గాజులు ఈ విధంగా అయినా సరే వేసుకోవచ్చు. ఇలాంటి కీడొచ్చింది సంక్రాంతికి అనే ప్రచారం అనేది ఒట్టి మూఢనమ్మకం మాత్రమేనండి. ఇటువంటి పుకార్లు ఏమి కూడా నమ్మకండి. మీరు నమ్మి ఒక దగ్గర చేయి చాపకండి. గాజులు వేసుకోవాలనిపిస్తే మీరు కొనుక్కొని మీరైతే వేసుకోండి. స్త్రీలకి సౌభాగ్యం ఇచ్చేది గాజులు కాబట్టి మీకు నచ్చినట్టుగా మీ దగ్గర డబ్బులు తీసుకొని గాజులు అయితే వేయించుకోండి. చూడండి, మనకి నచ్చినట్టుగా మన చేతులకైతే ఈ విధంగా గాజులు మనకి ఎన్ని కలర్స్ కావాలి అనుకుంటే అన్ని కలర్స్ అయితే వేసుకోవచ్చు. ఎన్ని గాజులు కావాలంటే అన్ని గాజులు అయితే ఈ విధంగా మన చేతులకు అనేది మనము వేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా నేనైతే ఇక్కడ చూ మీకు వీడియో కోసం అనేసి ఇక్కడ గాజులు వేసుకొని చూపిస్తున్నానండి. నేనైతే ఇక్కడ గాజులు ఏమీ వేసుకోలేదు. నేను ఇవి పండగ అనేసి గాజులు అనేది తీసుకున్నాను అంత మటుకే, కానీ మీకోసం ఇప్పుడు వీడియో కోసం అనేసి గాజులు చూ చూపిస్తున్నాను తప్పనిచ్చి.
నేనైతే ఈ ప్రచారం జరిగింది అని ఎవరి దగ్గర కూడా డబ్బులు అడిగి తీసుకొని గాజులు అనేది వేయించ వేయించుకోలేదు. మా డబ్బులు పెట్టి నేను సొంతంగా అయితే కొనుక్కున్నానండి. కొనుక్కొని ఇక్కడ గాజులు మీకోసం వీడియో కోసం అనేది చూపిస్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో అనేది మరికొంతమందికి అయితే షేర్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి, ఇలాంటి వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అనేది మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ ఈ వీడియోని అయితే పెడుతున్నానండి. వీడియో అనేది కొంతమందికి అయితే షేర్ చేయడానికి ట్రై చేయండి.